What genre would you do when you direct Prabhas garu again?
Prabhas అంతనా? So I wanted to Prabhas అంత లైక్ నో యాక్షన్ కామెడీ, అంటే action comedy సంథింగ్ అలా ఉంటే.
Okay, కొంచెం కూల్గా అలా ఉండేటట్టు, రైట్ రైట్.
అంటే ప్రభాస్ అనేది ఎక్కువ సీరియస్గానే చూడడానికి ఇష్టపడుతున్నారు. అంటే
అండ్ ఆఫ్టర్ బాహుబలి ఆ ఇమేజ్కి అది అయిపోయింది, but we enjoyed his comedy before.
యా యా అంటే ఒక స్పేస్ ఉంది. Yeah, like you know like for example Fall Guy అని ఒక సినిమా వచ్చింది ఇప్పుడు, ర్యాన్ గాస్లింగ్ కదా.
Yeah
fall గై అని చూస్తే I think ఆ స్పేస్లో ఎప్పుడు గాయ్ విత్ లైక్
స్టంటబుల్ ఉంటాడు అదే కదా.
స్టండబుల్ ఉంటాడు, ఒక ప్రాబ్లంలో ఉంటాడు, but how he comes out of it అంతే. బట్ దాన్ని in a funny way, but full of action.
yes yeah same question megastar Chiranjeevi garu, what what genre, what how would you show him?
Like okay, Chiranjeevi గారితో ఆల్మోస్ట్ నాకు సినిమా అవ్వాల్సింది.
ఇది ఎందుకంటే మా ఫ్యాన్స్ అందరికి కూడా కొంచెం అది నా పర్సనల్ క్వశ్చన్ ఇది.
యా, నేను చిరంజీవి గారితో కూడా ఆల్మోస్ట్ లైక్ సినిమా అవ్వాల్సింది, కానీ లైక్ it remake అయిపోయేసరికి అలా అయిపోయింది. బట్ నాకు చి- చిరంజీవి గారు ఏంటంటే లైక్ లైక్ డన్ ఎవ్రీథింగ్ కదా. అంటే ఆయన ఒక మనం వెళ్ళి ఆలోచించాలి ఒక సినిమా కోసం అన్నా కూడా మనం ఆయన సినిమాలను చూసి మనకి ఆ, భయం భయం వేస్తుంది, ఏం చేయాలి బాబు అని. బట్ I still prefer ఏంటంటే, so action is something I keep on doing. అది నేను అవాయిడ్ చేసినా కూడా రాదు కదా. So action will be there for sure. But again అదే అగైన్ ఫన్ ఆల్సోను. చిరంజీవి గారు లైక్ కామెడీ టైమింగ్ ఎంతమంది లైక్ చేసినా కూడా రీచ్ అవుతుంది కదా. So so I feel like that action comedy what I told will be like really good for Chiranjeevi garu.
Yes yes action, nice. Yes yes yes
Yeah, I wish like I direct also very soon, but yeah yeah
yeah, definitely it should happen. You're all looking forward. Um, who or what is is your is your is your inspiration to be a director? ఎవరైనా ఉన్నారా? Like or what was the thing that what I or any movie biggest impact?
and one two movies like inspired me. అంటే అప్పట్లో మ్, ఒకటి లైక్ శంకర్ గారి సినిమా జెంటిల్మెన్, జెంటిల్మెన్ కాదు సారీ, ఒకే ఒక్కడు.
Okay okay
okay ఒక్కడు, yeah
ఒకే ఒక్కడు చూసినప్పుడు సినిమా అనిపించింది, ఏంట్రా ఈ సినిమా ఎలా ఉందని, అంటే చాలా క్రేజీగా అనిపించింది. తర్వాత అతడు చూసినప్పుడు కూడా అనిపించింది.
యా
అతడు
ఆ, అతడు చూసినప్పుడు అసలు ఏంటి ఇది సినిమా ఇది అంటే ఎంత అంటే మన దగ్గర చాలా అంటే ఆ టైంలో నాకు టూ థౌసండ్ ఫోర్లో వచ్చింది అనుకుంటా కదా.
సేమ్ సేమ్ అలాంటి యాక్షన్ సినిమా మనం చూడలేదు అప్పటికి.
ఆ, నేను నైన్త్ క్లాస్ అనుకుంటా ఇప్పుడు, two thousand six nine
Two thousand six
ఏది
sorry five కదా,
లేదు లేదు ఫోర్ ఫైవ్ ఉంది, two thousand four five
ముందు వచ్చింది four
two thousand
ఉంది.
ఫైవ్ నేను eight.
five
Ninth tenth ఉన్నప్పుడు అప్పుడు నాకంటే technical brilliance.
five two thousand five
నేను అతను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఆ సినిమా ఫస్ట్ ఓపెనింగ్ సీన్ తీసుకొని నేను బ్రేక్ డౌన్ చేసేవాడిని.
ఓకే, అతడు, right right.
సో అతడి సినిమా ఆ Opening sequence ఉంది చైల్డ్హుడ్ ఎపిసోడ్, అది షార్ట్స్ బ్రేక్ డౌన్ చేసాను అనమాట. సో నేను నేను ఫిల్మ్ స్కూల్ నుంచి వచ్చాను కాబట్టి I take every movie అనమాట. నాకు నచ్చిన సీన్ ఉంటే ఈ సీన్ ఎందుకు ఇంత గ్రేట్ ఉందని చెప్పేసి ఎవ్రీ షార్ట్ని బ్రేక్ డౌన్ చేస్తాను. ఒక్కొక్క ఇమేజ్గా పెట్టుకొని ఇమేజ్ ఎంతసేపు ఉంది, ఇమేజ్ ఎంతసేపు ఉంది అని చూసి ఒక like that's how I should break down అనమాట scenes.
Okay. What was your happiest moment in your journey so far as a director?
Happiest moment అంటే Like obviously like first cinema అనే అనుకుంటా. అంటే లైక్ ఆ మూమెంట్ నాకు గుర్తుండి సినిమా థియేటర్కి వెళ్ళి బావర్చికి వెళ్ళాను. బావర్చిలో బిర్యానీ తిన్నాం. కార్లో వెళ్తాను, ప్యారడైజ్ వెళ్ళామా, ప్యారడైజ్ బావర్చికి వెళ్ళాం.
రంరాజాన్ ఫస్ట్ షో తర్వాత కదా, మార్నింగ్ షో తర్వాత కదా. ఆ. లేదు, ముందు బావర్చికి వెళ్ళాం.
తర్వాత కార్లో వెళ్తూ
ఏదో అక్కడ చూసి ముందు బార్స్లోకి వెళ్ళిపోయారు.
ఎస్, సంధ్య సంధ్యలో ఉండే, సంధ్య నుంచి ముందుకు వెళ్ళా.
వెళ్ళి సంధ్య వెళ్ళా. అప్పుడు కూడా నేను డైరెక్ట్ అని తెలియదు చాలా మందికి. అందరూ వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటాయి అన్న అనేవాళ్ళు. సినిమా తీసాను రా బాబు.
అరే అదే రా నా సినిమా.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు రివ్యూ వచ్చింది, నేను కార్లో వెళ్తున్నా, ఆ రివ్యూ వచ్చింది. అంటే అంతవరకు సినిమాలు హిట్టా కాదనేది రివ్యూస్ చేసేవాళ్ళు కదా. ఆ రివ్యూలో కొంచెం త్రీ పాయింట్ టూ ఫైవ్ వేసాడు.
అవునవును.
ఫోన్ ఇలా కొట్టి రే అదొక మూమెంట్, అదొక.